Hi friends, welcome to our channel. ఇక రెండు వేల ఇరవై ఐదు టాలీవుడ్ సినిమాల హవా అఖండ టూ తో ముగిసిందనమాట. ఇక మళ్ళీ ప్రభాస్ గారి రాజాసాబ్, చిరంజీవి గారి మనశంకర వరప్రసాద్ గారు చిత్రాలు సంక్రాంతి బరిలో దిగే వరకు థియేటర్ లో ఏమాత్రం హవా కనిపించదు. ఎందుకంటే అటువంటి పవర్ఫుల్ సినిమాలు మరేవి లేవు కాబట్టి. అయితే ఇప్పుడు విషయానికి వస్తే సంక్రాంతి బరిలో ఉన్న సినిమాలపై అఖండ టూ ప్రభావం పడుతుందేమో అని ఇప్పుడు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఇందులో ఒకటి టికెట్ రేట్ల పరంగా, ఇంకోటి బిజినెస్ పరంగా. ఇక మొదటి రీజన్ విషయానికి వస్తే ఇప్పుడు ఎక్కడ చూసినా మెయిన్ మూవీస్ కి ప్రీమియర్ షో టికెట్లు ఎక్కువగా పెడుతున్నారు అని ఎక్కడ చూసినా టాక్ వినిపిస్తోంది. దాని గురించే ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక టికెట్ రేట్లు ఎంత ఎక్కువగా పెట్టినా సరే చూసే వాళ్ళు చూస్తూనే ఉన్నారు, అది వేరే విషయం. ఇక సాధారణమైన ప్రేక్షకులు కూడా సినిమాకు వెళ్లి చూసి ఆనందపడే రేట్లు పెడితే ఇంకా బాగుంటుంది అని కొంతమంది భావిస్తూ ఉన్నారు. ఇక ఇది ఇలా ఉంటే మన ప్రభాస్ గారి రాజాసాబ్ మూవీకి మేకర్స్ చాలా ఖర్చు చేశారనే తెలుస్తుంది. ఇక సినిమాకి పెట్టిన ఖర్చులన్నీ రికవరీ అవ్వాలంటే రేట్లు పెంచాల్సిందే. మరి రాజాసాబ్ మూవీకి టికెట్ రేట్లు ఎంత పెడతారు ఏంటి అనేది చూడాలి. అసలే సంక్రాంతి పండుగ సీజన్ కాబట్టి మిడిల్ క్లాస్ ప్రజలు సినిమాకి వెళ్లి అంతంత రేట్లు టికెట్లు పెట్టి సినిమాని చూస్తారా లేదా అనేది కూడా మేకర్స్ దృష్టిలో పెట్టుకోవాలి. ఇక ఇదిలా ఉంటే చిరంజీవి గారు నటిస్తున్న మనశంకర వరప్రసాద్ గారు మూవీ కూడా సంక్రాంతి బరిలోనే దిగుతున్నాడు. ఇక ఈ మూవీ టీం కూడా టికెట్ల విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది ఇంకా సస్పెన్స్ గానే ఉంది. ఇక ఇవన్నీ చూసుకుంటే అఖండ టూ మూవీకి ఆటంకాలుగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. సో యథావిధిగా కూడా అఖండ టూ ఎఫెక్ట్ కూడా ఈ సినిమాలపై పడే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే బిజినెస్ పరంగా కూడా ఆటంకాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక ఈ సినిమాల రిలీజ్ కి సరిగ్గా నెల రోజుల సమయం ఉంది. ఈ లోపే ఇవన్నీ క్లియర్ అయిపోతే సినిమాలకు ఎటువంటి ఇబ్బందులు లేవు, అనుకున్న టార్గెట్ ని రీచ్ అవుతాయన్నమాట. పైగా ఈ రెండు మూవీస్ టీమ్స్ కూడా ఎటువంటి ప్రమోషన్స్ కూడా ఇంకా మొదలు పెట్టలేదు. ఈ మూవీ టీమ్ మేకర్స్ ఎప్పుడు ప్రమోషన్లు మొదలు పెడతారో, ఆయా సినిమాల నుంచి కొత్త అప్డేట్స్ ఎప్పుడు వస్తాయో వేచి చూడాలి. ఇక మనశంకర వరప్రసాద్ గారి మూవీ రాజాసాబ్ మూవీ రిలీజ్ అవ్వడానికి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి అప్పటి వరకు అఖండ టూ మూవీ హవా కొనసాగుతుంది అని అనుకుంటున్నాను. ఇక సంక్రాంతి వరకు ఎటువంటి చిన్న సినిమాలే కానీ ఏవీ లేవు. అప్పటి వరకు అఖండ టూ హవా ఇలాగే కొనసాగి కలెక్షన్ల పరంగా దూసుకు వెళ్తుంది అని. అలాగే సంక్రాంతికి కూడా ఈ రెండు మూవీస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఒకవేళ ఈ రెండు సినిమాల్లో కాస్త స్టోరీ పరంగా కానీ ఏదైనా కానీ కాస్త ప్రేక్షకులకి ఇబ్బంది కలిగినా కూడా అఖండ టూ కలెక్షన్ల పరంగా దూసుకు వెళ్తుంది అనే దాంట్లో ఎటువంటి సందేహము లేదు. సో ఫ్రెండ్స్, ఈ విషయం గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.